తల్లి మాటలకు కట్టుబడి హిందూ ధర్మ రక్షణకు ఛత్రపతి శివాజీ మహారాజు చేసిన సేవలు చరిత్రలో చిరస్మరణీయమని శివాజీ సేవా అధ్యక్షులు కాకు మురళీరెడ్డి, పవర్ యూత్ అధ్యక్షులు రమేష్ రాజు కొనియాడారు. నెల్లూరు దర్గామిట్టలోని ప్రగతి నగర్ మెయిన్ రోడ్లో పవర్ యూత్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇరవై అడుగుల కటౌట్కు పాలాభిషేకం, పుష్పాంజలి ఘనంగా చేపట్టారు. అనంతరం బాణాసంచా కాల్చి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు, పవర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
జై భవానీ. ముందుగా ప్రజలందరికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు నగరంలో పొదలకూరు రోడ్డులో పవర్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకల్ని నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఇప్పుడిప్పుడే యువత అవగాహన పెంచుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే యువత మన కోసం సేవలు చేసి మన కోసం త్యాగాలు చేసినటువంటి వారి శౌర్యపు గాథల్ని తెలుసుకొని వారు కూడా ఆ బాటలో నడిచేందుకు సమాయత్తమవుతుంది సమాజం. స్వామి వివేకానంద చెప్పినట్టు నా ఆశలన్నీ యువతరం పైనే అన్నారు. ఆ ఆశల్ని నెరవేర్చడం కోసం ఈరోజు యువత అడుగులు వేస్తున్నట్టుగా ఈ యొక్క కార్యక్రమాలు చూస్తే అనిపిస్తూ ఉంది. ఈరోజు ఎవరైతే భారతదేశ శీల శౌర్య పరాక్రమాల్ని ప్రపంచానికి చాటి చెప్పారో, ఎవరైతే నమ్మినటువంటి ధర్మం కోసం, సనాతన ఆలయాల రక్షణ కోసం, స్త్రీల రక్షణ కోసం, గోమాతల రక్షణ కోసం తన జీవితం పర్యంతం కూడా పోరాడినటువంటి హిందూ స్వరాజ్యాన్ని పునఃస్థాపించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతిని గడప గడపలో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం బొట్టు పెట్టుకుంటున్నామంటే, ఆలయాలకు వెళ్తున్నామంటే, పూజలు చేస్తున్నామంటే, సనాతన సాంప్రదాయాలు అనుసరిస్తున్నామంటే ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి అనేక మంది త్యాగ ధనులు పెట్టినటువంటి భిక్ష అన్నటువంటి విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలా. ఈరోజు శివాజీ మహారాజ్ కుమారుడు తండ్రి బాటలో ఆ ఆశయాలను కొనసాగిస్తూ తన చర్మాన్ని ఒలిచివేసిన, కనుగుడ్లు పీకివేసిన, తలనే నరికివేసిన, నా తల్లిని నేను మార్చుకోను, నా ధర్మాన్ని నేను మార్చుకోను, హిందుత్వంలోనే ఉంటాను అని చెప్పి ప్రాణ త్యాగం చేసినటువంటి సంభాజీ మహారాజు లాంటి వీరుల యొక్క స్ఫూర్తి గాథలు మన బిడ్డలకు చెప్పాల్సినటువంటి అవసరం ఈరోజు ఉంది. అందుకోసమే ఈరోజు రమేష్, పవర్ యూత్ రమేష్, శివాజీ సేన కార్యదర్శి వారు ఈరోజు వారి మిత్రమండలి అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, దానికి మమ్మల్ని ఆహ్వానించడం, అనేక మంది మహిళల్ని అందులో భాగస్వామ్యం చేసి జిజియామాత ద్వారా నేర్చినటువంటి స్ఫూర్తిని మహిళలతోనే కార్యక్రమాన్ని ప్రారంభించడం, శివాజీ మహారాజ్కి సినిమా హీరోలకి పాలాభిషేకాలు చేసే దగ్గర నుంచి శివాజీ మహారాజ్కి పాలాభిషేకం చేసే వైపు యువతరం అడుగులు వేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు కొనసాగాలి. అదేవిధంగా ఈరోజు నెల్లూరు నగరంలో జరగబోయేటువంటి శివాజీ సేన ఆధ్వర్యంలో సాయంత్రం నాలుగున్నర గంటలకు విఆర్సీ గ్రౌండ్ నుంచి జరగబోయే శివాజీ ఉత్సవంలో కూడా ప్రజలందరూ వేలాదిగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యువకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. జై భవానీ.
నా పేరు మునివెంకట సూర్య. జై భవానీ, జై శ్రీరామ్, వీర శివాజీ.
ఈరోజు మనం భారతదేశంలో మనం హిందువులుగా ఉన్నాము అని అంటే దానికి ఒకే ఒక్క కారణం, ముఖ్య కారణం మన ఛత్రపతి శివాజీ మహారాజ్. అప్పట్లో జిజియాబాయి చిన్నప్పటి నుంచే మన ఛత్రపతికి ఎన్నో సంస్కారాలు, నెలకులు నేర్పించి మనం ధైర్య దేశ రక్షణ కోసం ఎలా ఉండాలి అనేటటువంటి నేర్పించినట్టు మన జిజాబాయికి ముందుగా మనం నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ మనం ఒక ఒక చిన్న విషయం చెప్తాను. ఏంటంటే మనకి ఎన్నో సినిమాలు వస్తూ ఉంటాయి, కానీ ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి చావా ఒక చిన్న సినిమానే ఈరోజు ఎంత ఒక ఛత్రపతి శివాజీ గురించి వచ్చినటువంటి ఒక చిన్న సినిమాని ఎంత విధ్వంసం సృష్టించో చూసాం. ఇటువంటి సినిమాలు కూడా మరిన్ని రావాలి. మన స్వరాజ్య సంస్థాపకులైనటువంటి ఛత్రపతి శివాజీ, సంభాజీ మహారాజ్ లాంటివంటి పేరున్నటువంటి వారిని ఎన్నో మంది తీయాలని చెప్పి ఇప్పుడున్న ప్రజానికం చూస్తున్నట్టయితే వాళ్ళకి ఏమీ తెలియటం లేదు. కానీ ఈ మధ్యకాలంలో ఎంతో హిందూ ధర్మం మీకు పెంపు వస్తూ ఉంది, సనాతన ధర్మం అనేది కూడా తెలుస్తూ ఉంది. ఇంతకుముందు దాకా సనాతనం అనే పదం తెలియని వాళ్ళు ఇప్పుడు జై హిందూ, జై సనాతన అని అంటున్నారంటే ఒకే ఒక కారణం మన ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క మనం నెలకొంటున్నాం. గత ఆరు సంవత్సరాలుగా మనం ఛత్రపతి శివాజీ సేన ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో నడి ఒడ్డున విఆర్సీ నుంచి మనం శివాజీ మహోత్సవం జరుపుకుంటూ వస్తూ ఉన్నాము. ఈసారి కూడా సాయంత్రం నాలుగున్నర గంటలకు నెల్లూరు విఆర్సీ గ్రౌండ్ వద్ద నుంచి శివాజీ సేన ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ, విఆర్సీ సెంటర్ మరియు నర్తకి సెంటర్ అన్ని తిరుగుని మళ్ళీ శివాజీ సేన అనేది మనం ఈరోజు ర్యాలీలో పాల్గొంటున్నానికి ప్రతి ఒక్కరూ కూడా రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. దీనికి ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద, తల్లి తండ్రి, ముస్లిం ముత్తగా ఎవరు భేదం లేదు. ప్రతి ఒక్క హిందువు అనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా జరుపుకోవాల్సిన పండుగ ఇది ఏదైనా ఉంది అని అంటే మన ఛత్రపతి శివాజీ మహారాజ్. ప్రతి ఒక్క గడప కూడా చేసుకోవాల్సిన పండుగ ఏదైనా ఉంది అని అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ పండుగ. జై శివాజీ, జై భవానీ.
జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కే జై. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంటే దానికి కారణం అతను చూపించినటువంటి ధైర్య సాహసాలు మాత్రమే. కాబట్టి శివాజీ మహారాజ్ యొక్క
జై బోలో ఛత్రపతి శివాజీ जितिया माता के जय, बोलो संभाजी महाराज के जय, श्री राम जय, बोलो संभाजी महाराज के।
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ, నెల్లూరు, తిరుపతి.